హాయ్ అండి, అందరూ బాగున్నారా? మొదటగా మన ఆవకాయ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్పుకోవడానికి ముందు మన శాంతి కిడ్స్ వంటలు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని సపోర్ట్ చేయండి. చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. కొత్తపల్లి కొబ్బరితో పుల్ల ఆవకాయ ఎలా తయారు చేసి వన్ ఇయర్ మాత్రం కన్ఫర్మ్గా మీకు వన్ ఇయర్ నిల్వ ఉంటుంది. కొలతలతో సహా చెప్తాము. చూడండి, మొదటగా మనం కొత్తపల్లి కొబ్బరి పది కాయలు తీసుకున్నాం. నీట్గా కడుక్కొని తుడుచుకొని ఎక్కడ చెమ్మ కూడా నీ అదే తడి చెమ్మ కూడా లేకుండా చు తుడుచుకోవాలి. తర్వాత మధ్యకి గట్ టక్మని కట్ చేయాలండి దాన్ని. ఇలా చిన్న పే పెలుసుల్లా రావడం గట్టా ఉండకూడదు. నీట్గా కట్ చేసుకొని మధ్యలో ఉన్నగో మధ్యలో ఉంటుంది కదా పేపర్లా, అది మొత్తం కూడా తీసేసుకోవాలి. లేకపోతే ఆవకాయ బాగోదు, పైకి తేలిపోతుంటాయి, బాగుండదు అనమాట నానిన తర్వాత. అలా అయిన తర్వాత మనం ముక్కలు కట్ చేసుకుంటాము. అగో ఈ సైజ్ పీసులు కట్ చేసుకొని కొలతల ప్రకారం మాకైతే లోటాతో నాలుగు లోటాలు ముక్కలు వచ్చాయి. చూడండి, లోటాకి నాలుగు లోటాలు ముక్కలు వచ్చాయి. ఆ నాలుగు లోటా ముక్కల్ని నాలుగు లోటాలు వచ్చాయండి. చూడండి, మొత్తం కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ప్రిపేర్ చేసుకొని రాలేని వాళ్ళు కూడా చేసుకోవచ్చు. చూడండి, అలా నాలుగు లోటాలతో వచ్చి అప్పుడు మనం లోటా కారం వేసుకోవాలి. కారం అంటే చూసారా, మా ప అదే మనం మసాలా కదా వేయకుండా మామూలు కారం వేసుకోవాలి. తర్వాత ఆవపిండి మనం ఎండబెట్టుకొని ఉంచుకున్న ఆవపిండిని మిక్సీ చేసుకొని లోటా సగం వేసుకోవాలండి. కారం లోటా అయితే లోటాలో సగం ఆవపిండి వేసుకోవాలి. అంతకన్నా ఇప్పుడు సగం లోటాలో సగం మనం ఆవపిండి వేసుకున్నాం కదా, అంతలో కొంచెం తగ్గించి మనం ఉప్పు కళ్ళు, ఎండబెట్టిన ఉప్పు కళ్ళని పౌడర్ చేసి వేసుకోవాలి. మొత్తం కూడా మిక్స్ చేసుకోవాలి అంతా కూడా. చూడండి, ఆ ఇంగ్రీడియంట్స్ మొత్తం కూడా మనం మిక్స్ చేసుకోవాలి, నీట్గా మొత్తం కలిసిపోవాలి. ఒక మొత్తం చూడండి ఎలా కలుపుతున్నామో. మొత్తం కలిసిపోయిన తర్వాత మనం వేరే స్టీల్ బౌల్లోని ఆయిల్ అప్లై ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఆయిల్లోని మనం ఈ ముక్కలు కట్ చేసిన ముక్కలు ఉన్నాయి కదా, ఆ ముక్కల్ని వేసుకుంటే గట్టి పడతాయండి ముక్కలు. మీకు ఎండబెట్టాం కాబట్టి మనం ముక్కలు గట్టి పడతాయి అన్నమాట. ఆయిల్లో వేసి అప్పుడు చూడండి మొత్తం అన్నీ కూడా మనం ఆయిల్లో వేసుకుంటాం. మనకైతే లీటర్ ఆయిల్ పడిందండి. లీటర్ ఆయిల్ వేసుకోవాలి. దీనికి పది పది మామిడికాయలు ఆవకాయ పెట్టుకుంటే లీటర్ ఆయిల్ పడుతుంది. చూడండి, మొత్తం కూడా ఎలా వేసుకుంటున్నామో ముక్కలన్నీ కూడా మనం ఆయిల్లోని తీసి ఈ మిక్స్ చేసిన దాంట్లో చూడండి మొత్తం ఇంగ్రీడియంట్స్ అంతా మీకు క్లియర్గా చెప్తున్నాను. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ట్రై చేయండి. మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇటువంటివి ఎన్నో మీకు చెప్తాము. చూడండి, మొత్తం కూడా మనం అన్నీ కూడా ఆయిల్లో మొత్తం చూడండి తీసేసి మనం ఈ అంతా కూడా మిక్స్ చేసుకోవాలి. చూడండి మొత్తం ఎలా మిక్స్ చేసుకుంటున్నామో. చెయ్యి అయితే మాత్రం చాలా చాలా మంట వచ్చింది, తప్పదు మరి ఆవకాయ కావాలి కదా మనకి సమ్మర్లోనే, మళ్ళీ ఇయర్ అంతా కూడా అదే మనకి యూజ్ అవుతుంది.
చూడండి, అగో మొత్తం అంతా కూడా మనం అన్నీ కూడా ఒక డబ్బాలోకి తీసేసుకొని ప్లాస్టిక్ దాంట్లోకి తీసుకోవాలండి. తీసేసుకున్న తర్వాత మొత్తం మిగిలింది కూడా వేసేసుకుంటాం. వేసుకొని ఆయిల్ లీటర్ ఆయిల్ అయితే పడింది మాకు. శనగ నూనె వేసాం మేము, లీటర్ ఆయిల్ అయితే పడింది. అగో లీటర్ ఆయిల్ కూడా అగో వేసేసుకుంటున్నాం. వేసేసుకొని మనం మూత పెట్టేసుకొని మూడు రోజుల పాటు మనం ఉంచుకోవాలండి. మూడు రోజుల వరకు మనం ఒకసారి తీసి అటు ఇటు కలుపుతూ ఉంటే మొత్తం కూడా పడుతుంది. ఇలా మూడు రోజుల పాటు మనం ఉంచుకోవాలి. ఉంచుకున్న తర్వాత చూడండి ఇవి అలా తయారవుతుంది. మూత పెట్టేసుకొని మూడు రోజుల పాటు ఉంచుకోవాలి. ఉంచుకున్న తర్వాత మూడు రోజుల తర్వాత ఒక మూత తీస్తే చూడండి ఎలా సపరేట్ అయిందో.